ఆంధ్రప్రదేశ్ మెజీషియన్ అసోసియేషన్ నలభైవ వార్షికోత్సవం గుంటూరు నగరంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం ఆడిటోరియంలో జరిగింది. అధ్యక్షులు జె వెంకటేశ్వరరావు, కార్యదర్శి ఆర్ఎల్ ప్రసాద్ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి ఇంద్రజాల పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు వన్ మినిట్ మ్యాజిక్ లో లక్కీ డిప్ ద్వారా నెల్లూరు జిల్లా అధ్యక్షులు ఏకే రాయలు బహుమతి అందుకున్నారు. మ్యాజిక్ చరిత్రలో వినూత్నంగా చార్లెస్ చాప్లిన్, మైకేల్ జాక్సన్ నటనతో ఒక్క నిమిషంలో ఒకే తాడుతో మూడు ఐటమ్స్ చేసి అందరినీ అలరించిన నెల్లూరు మల్లికార్జున ప్రత్యేక బహుమతి అందుకున్నారు. ఈ కార్యక్రమానికి వివిధ జిల్లాల నుంచి నూట యాభై మంది ఇంద్రజాలకులు విచ్చేశారు.
భారత కళాకారుల సంఘం, దీని పేరు ఏపీఎం అని అనుకున్నాను, కానీ పవిత్రమైన తెలంగాణలో ఖమ్మం నగరంలో ఈ విభేదాలు ఉండకూడదని ఈ రాష్ట్ర మనోభావాల కోసం ఏపీఎం అని ఉంది. ఇది మన అందరూ విశ్వం.
ఏపీ మెజిషియన్స్ అసోసియేషన్ ఏపీఎంఏ గుంటూరు. ఇది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలో నలభై సంవత్సరాల క్రితం స్థాపించబడి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోనూ ఉన్నటువంటి మ్యూజిషియన్స్ అందరికీ ఒక స్థానంగా నిలిచి వాళ్ళకి ఈ ఇటువంటి కాన్ఫరెన్సులు నడుపుకోవడానికి, మీటింగులు జరుపుకోవడానికి ఒక స్థానం అయిపోయింది. కాబట్టి.